నమస్తే, నేను మీ సతీష్. మిథున్ రెడ్డిని తప్పించిన YS Avinash Reddy. అదేమిటి మిథున్ రెడ్డిని అవినాష్ రెడ్డి తప్పించడం ఏమిటి? ఏ అంశంలో ఏ రకంగా తప్పించారు? అసలు ఈ రకమైనటువంటి చర్చకు దారి తీసినటువంటి అంశాలు కానీ పరిణామాలు కానీ ఏమిటి అనేటువంటిది ఒక్కసారి క్షుణ్ణంగా పరిశీలిస్తే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలనే కుదిపేస్తున్నటువంటి మద్యం కుంభకోణం కేసు. ఈ కేసులో మిథున్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఒక ఊహించని ఎదురు దెబ్బ తగిలింది. ముఖ్యంగా మద్యం కుంభకోణం కేసులో అంతిమ లబ్ధిదారు తర్వాత రెండో స్థానంలో ఉన్నటువంటి కీలక సూత్రధారిగా మిథున్ రెడ్డిని పేర్కొంటూ SIT అధికారులు ఒక పిటిషన్ కూడా దాఖలు చేశారు. ఏదైతే గనక తమ వాదనలు వినిపించారు Mithun Reddy ముందస్తు బెయిల్ పిటిషన్ సందర్భంగా హైకోర్టులో విచారణ జరుగుతున్నప్పుడు ఏదైతే మొత్తం మద్యం కుంభకోణంలో ముడుపులు తీసుకున్న దగ్గర నుంచి కావచ్చు, డిస్టిలరీల నుంచి ముడుపులు తీసుకోవడం, అలాగే ఆ డబ్బుల్ని పూర్తిగా ఏ ఏ విధాలుగా రూటింగ్ చేశారు, వాటన్నిటినీ కూడా బిగ్ బాస్ కి అంటే అంతిమ లబ్ధిదారుకి ఏ రకంగా చేర్చారు, అసలు ఈ మద్యం కుంభకోణం కేసులో డబ్బుని ఎవరు ఎవరు ఎలా ఎలా రూటింగ్ చేశారు, ప్రతి ఒక్కటి కూడా SIT అధికారులు దర్యాప్తులో బయటకు తీసుకొచ్చి వాటన్నిటినీ కూడా పూర్తి ఆధారాలతోటి న్యాయస్థానం ముందు ఉంచినటువంటి పరిస్థితి. ప్రధానంగా చూస్తే మద్యం కుంభకోణం కేసులో రియల్ ఎస్టేట్ వ్యాపారంలో డబ్బులు పెట్టారు, హాస్పిటల్స్ లో పెట్టుబడులుగాను షేర్లు కొనడానికి పెట్టారు, ఆ తర్వాత సినిమాలు తీశారు, రియల్ ఎస్టేట్ వ్యాపారం ఈ రకంగానే కాకుండా ఆఖరికి ఈ డబ్బుని ఎన్నికల్లో ఓట్లు కొనడానికి కూడా కార్టన్ బాక్సులు కార్టన్ బాక్సులతోటి జిల్లాలకు తరలించారు. అక్కడి నుంచి వివిధ నియోజకవర్గాల్లో కూడా డబ్బులు పంపిణీ చేసే విధంగా పూర్తి స్థాయి ఎన్నికలు మొత్తం కూడా ఈ మద్యం కుంభకోణం కేసులో మరి ఏదైతే కనుక మద్యం కుంభకోణంలో మరి సేకరించినటువంటి ఆ ముడుపులు ఆ డబ్బు ఏదైతే ఉందో వాటితోటే ఎన్నికలు కూడా జరపాలి అని చెప్పి గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు పూర్తిగా ఈ కుంభకోణానికి అయితే గనక తెరలేపినటువంటి పరిస్థితి. అదే సమయంలో చూస్తే ఈ డబ్బులో ఏదైతే మద్యం కుంభకోణంలో డిస్టిలరీల నుంచి మరి ముడుపుల రూపంలో తీసుకున్నటువంటి దాంట్లో దాదాపు వందల వేల కోట్ల రూపాయలని దేశం కూడా దాటించేశారు హవాలా మార్గంలో. వాటితోటి దుబాయ్లో కూడా ఏదైతే పెట్టుబడులు పెట్టారు, అక్కడ కూడా కొన్ని సంస్థలు స్థాపించి అక్కడ కూడా వ్యాపారాల్లో ఈ డబ్బుని పెట్టుబడులుగా పెట్టారు. అంతేకాకుండా అసలు మొత్తం ఈ ముడుపులన్నింటినీ కూడా డంప్ చేయడానికి వివిధ ప్రాంతాల్లో డెన్లు కూడా ఏర్పాటు చేశారు. తాడేపల్లి దగ్గరలో ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్ కావచ్చు, అలాగే తెలంగాణలో ఏదైతే కనుక నానక్రామ్ కూడా, ఫిలిం నగరు, అలాగే జర్నలిస్ట్ కాలనీ ఇలాంటి చోట్లే కాకుండా దుబాయ్లో కూడా ఒక డెన్నుని ఏర్పాటు చేసి అక్కడ కూడా ఈ మద్యం కుంభకోణం మరి ఏదైతే కనుక ఈ కుంభకోణంలో వచ్చినటువంటి డబ్బుల్ని హవాలా మార్గంలో అటు తరలించి అక్కడ కూడా డంప్ చేశారు అనేటువంటివి ప్రతిదీ కూడా ఈ రోజున SIT అధికారులు దర్యాప్తు చేస్తున్నటువంటి క్రమంలో పెద్ద ఎత్తున ఏ రకంగా అసలు డబ్బులు సేకరించారు, ఎవరెవరు ఎలా రూటింగ్ చేశారు, ఈ డబ్బు ఎలా రూటింగ్ అయింది, ఆ రూటింగ్ వెనకాతలు ఉన్నటువంటి మాస్టర్ మైండ్ ఎవరు, అసలు ఈ సూత్రధారి ఎవరు అనేటువంటిది SIT అధికారులు దర్యాప్తు చేస్తున్న క్రమంలో మొత్తం అంతా కూడా ఆ మాస్టర్ మైండ్ Mithun Reddy. ఆయనే ఈ డబ్బులు ఎలా రూటింగ్ చేయాలి, ఏ విధంగా డబ్బులు తీసుకొచ్చి పెట్టుబడులుగా ఎక్కడెక్కడ పెట్టాలి, అలాగే బిగ్ బాస్ కి ఎలా చేరవేయాలి, ఇవన్నీ కూడా మొత్తం కథ నడిపిందంతా కూడా Mithun Reddy అనేటువంటిది ఈ రోజున SIT అధికారులు తమ దర్యాప్తులో వాటికి సంబంధించినటువంటి ఆధారాలన్నీ కూడా సేకరించారు. అంతేకాకుండా మిథున్ రెడ్డికి చెందినటువంటి పిఎల్ఆర్ ఫుడ్స్ అనేటువంటి సంస్థ మరి మద్యం కుంభకోణంలో ఏదైతే డిస్టిలరీల నుంచి డబ్బులు ఏదైతే ముడుపులు తీసుకున్నారో ఆ ముడుపుల రూపంలో Mithun Reddy సొంత సంస్థ అయినటువంటి పిఎల్ఆర్ ఫుడ్స్ ఖాతాలోకి కూడా నెల నెల కోట్ల రూపాయలు వచ్చి పడతా ఉన్నాయి. అవన్నీ కూడా మద్యం కుంభకోణంలో తీసుకున్నటువంటి ముడుపుల డబ్బులే. అంటే మనీ ట్రయల్ కూడా ఏ రకంగా జరిగింది, మనీ ట్రయల్ని ఎస్టాబ్లిష్ చేస్తూ దానికి సంబంధించినటువంటి ఆధారాలు కూడా అన్నీ తీసి న్యాయస్థానం ముందు పెట్టారు. న్యాయస్థానం ముందు పెట్టడంతో Mithun Reddy ఏదైతే ముందస్తు బెయిల్ ఇవ్వాలి అంటూ ఒక పిటిషన్ దాఖలు చేశాడో ఆ పిటిషన్ అయితే గనక హైకోర్టు నిరాకరించినటువంటి పరిస్థితి, పూర్తిగా కొట్టివేసింది. అసలు ఈ స్థాయిలో తీవ్రమైనటువంటి ఆరోపణలు ఆయన పైన తీవ్రమైనటువంటి ఆరోపణలతో పాటుగా వాటికి సంబంధించినటువంటి ప్రాథమికమైనటువంటి ఆధారాలన్నీ కూడా కళ్ళ ఎదుట కనిపిస్తా ఉంటే ఏ రకంగా ముందస్తు బెయిల్ ఇవ్వగలం, కాబట్టి ముందస్తు బెయిల్ ఇచ్చేటువంటి ప్రసక్తి లేదు అంటూ కూడా హైకోర్టు తేల్చి చెప్పినటువంటి పరిస్థితి. దీంతో ఇదైతే గనక ఈ పరిణామం మిథున్ రెడ్డికి ఒక ఊహించని ఎదురు దెబ్బగా తగిలింది. అయితే ఇది మొదటిసారా Mithun Reddy ముందస్తు బెయిల్ కావాలి అని చెప్పి హైకోర్టుకి వెళ్ళడం అంటే కాదు. గతంలోనే ఆయన హైకోర్టులో ముందస్తు బెయిల్ ఇవ్వాలి అని చెప్పేసి అని ఒక పిటిషన్ దాఖలు చేస్తే హైకోర్టు అయితే గనక నిరాకరించినటువంటి పరిస్థితి. దాంతో ఆయన సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. సుప్రీంకోర్టు కూడా హైకోర్టులోనే తేల్చుకోవాలి అని చెప్పింది. దాంతో మళ్ళీ హైకోర్టుకు వచ్చినటువంటి క్రమంలో SIT అధికారులు పెట్టినటువంటి ఆధారాలు మరి న్యాయస్థానం ఎదుట ఆధారాలన్నీ పెట్టడంతో హైకోర్టు కూడా ఇందాక చెప్పినట్లుగా అంత తీవ్రమైనటువంటి ఆరోపణలు లేదంటే కనుక తీవ్రమైనటువంటి కేసులు ఆయన పైన ఉన్నాయి, ఆయన చేసినటువంటి నేరాలన్నీ కూడా అత్యంత తీవ్రమైనటువంటివి. మరి ఇలాంటి క్రమంలో ఆయనకి ముందస్తు బెయిల్ ఇవ్వడమే కాదు, అసలు ఆయన్ని పోలీసులు కస్టడీలోకి తీసుకుని SIT అధికారులు కస్టడీలోకి తీసుకుని కస్టడీ విచారణ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది అంటూ న్యాయస్థానం మరి వ్యాఖ్యలు చేసింది. అంటే Mithun Reddy పాత్ర ఏ స్థాయిలో ఉంది అది న్యాయస్థానం కూడా ఈ రోజున దాన్ని అంగీకరించినటువంటి పరిస్థితి. న్యాయస్థానం ఎదుటున్నటువంటి ఆధారాలు చూస్తే ఎస్ ఖచ్చితంగా Mithun Reddy పాత్ర ఆ స్థాయిలో ఉంది కాబట్టి ఈ రోజున AP High Court Mithun Reddy దేశం దాటి పారిపోకుండా లుకౌట్ నోటీసులు కూడా జారీ చేసినటువంటి పరిస్థితి మద్యం కుంభకోణం కేసుకు సంబంధించి. మరి ఈ క్రమంలో ఇదంతా కూడా ఏదైతే హైకోర్టులో ఎదురు దెబ్బ తగలగానే మళ్ళీ నాకు తెలిసి అయితే మాత్రం Mithun Reddy సుప్రీంకోర్టుని ఆశ్రయించేటువంటి అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే గతంలో సుప్రీంకోర్టే ఈయన్ని హైకోర్టులో తేల్చుకోవాలని చెప్పింది, కానీ హైకోర్టు నిరాకరించింది. నిరాకరించినటువంటి క్రమంలో మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తాడు. మరి ఈ లోపల SIT అధికారులు ఎక్కడ అరెస్ట్ చేస్తారో అనేటువంటి ఒక భయంతో మరి Mithun Reddy ఇప్పటికే అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. ఆయనకి మరి సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసి ముందస్తు బెయిల్ తెచ్చుకునేందుకు దానిపైన న్యాయవాదులు విచారణ జరిపి ఏదైతే కనుక ఆయనకి రిలీఫ్ ఇస్తారా ఇవ్వరా, ఒకవేళ రిలీఫ్ వస్తే అప్పుడు Mithun Reddy బయటకు వచ్చేటువంటి అవకాశం, లేకపోతే ఇంకా అజ్ఞాతంలోనే ఉంటాడా? మరి ఏదైతే కనుక SIT అధికారులు ఇప్పటికే ప్రత్యేక బృందాలుగా వాళ్ళంతా కూడా ఏర్పడి Mithun Reddy కోసం మరి గాలింపులు కూడా జరుపుతున్నారు అనేటువంటి సమాచారం కూడా అందుతున్నటువంటి నేపథ్యంలో అసలు మిథున్ రెడ్డికి సుప్రీంకోర్టులో ఎలాంటి పరిణామం ఎదురవుతుంది అనేటువంటిది ఆసక్తికరంగా మారుతా ఉంది. అయితే ఆయన ఇప్పటికే అజ్ఞాతంలోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అయితే ఈ అంశానికి మరి ఆయన్ని తప్పించింది అవినాష్ రెడ్డి అనడానికి ఏమిటి అసలు ఆధారాలు, లేకపోతే ఏ రకంగా ఆయన తప్పించారు అనేటువంటి చూస్తే ఈ మద్యం కుంభకోణం కేసులో మరి తాను అరెస్ట్ అవుతాను అనేటువంటి సంకేతం ఏదైతే గనక హైకోర్టులో తగిలినటువంటి ఎదురు దెబ్బ ఏదైతే ఉందో దాంతో మిథున్ రెడ్డికి ఒక భయం పట్టుకోవటం, మరి అరెస్ట్ కాకుండా ఉండాలి అంటే తప్పించుకోవాలి, పరారైపోవాలి, అజ్ఞాతంలోకి వెళ్ళిపోవాలి. ఈ అంశంలో Mithun Reddy అవినాష్ రెడ్డినే ప్రేరణగా తీసుకున్నాడు. అవినాష్ రెడ్డిని ప్రేరణగా తీసుకోవడం అంటే ఏ రకంగా అంటే గతంలో మనం చూసాం ఏదైతే గనక వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు, ఈ వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో ముఖ్యంగా అనేక మందిని సిబిఐ అధికారులు విచారణ జరిపారు. అదే క్రమంలో ఏ వన్ నుంచి ఏ ఎయిట్ వరకు చూసుకుంటే దస్తగిరి దగ్గర నుంచి అవినాష్ రెడ్డి వరకు అందరూ కూడా అరెస్టులు అయ్యారు. అయితే అవినాష్ రెడ్డి అరెస్ట్ అనేటువంటిది మాత్రం చాలా అసలు ఎవరు ఊహించని విధంగా జరిగింది. ఆయన అరెస్ట్ అనేటువంటి అంశాన్ని ఎక్కడా బహిరంగంగా చూపించలేదు. కేవలం కాగితాలకి మాత్రమే ఆయన అరెస్ట్ అనేటువంటిది పరిమితమైనటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. ఏదైతే సిబిఐ అధికారులు ఒకరోజు విచారణకని చెప్పి ఆయన పిలవటం, మరి ఆయన విచారణ అయ్యి బయటకు వచ్చిన తర్వాత ఒక వార్త బయటకు వచ్చింది. ఏమిటి అంటే ఆ విచారణ సమయంలోనే ఆయన్ని అరెస్ట్ చేస్తున్నాము అని చెప్పారు. ఆ తర్వాత ఆయనకి బెయిల్ కూడా ఇచ్చి పంపించేశారు అనేటువంటి అంశం బయటకు వచ్చింది. అయితే ఈ కేసులో మొదటి నుంచి అవినాష్ రెడ్డి వ్యవహరించినటువంటి తీరు చూస్తే అదే ఈ రోజున Mithun Reddy కూడా ఫాలో అవుతా ఉన్నాడు. అవినాష్ రెడ్డినే ప్రేరణగా తీసుకుని అదే బాటలో ఆయన కూడా నడుస్తా ఉన్నాడు. అవినాష్ రెడ్డి ఎప్పుడైతే గడిచిన ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు మరి అవినాష్ రెడ్డికి ఏదైతే ఈ వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో సిబిఐ అధికారులు నోటీసులు ఇస్తారన్నా, లేదు ఈ సమయంలో అవినాష్ రెడ్డిని విచారించి అరెస్టు చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి అని చెప్పినా కూడా అవినాష్ రెడ్డి ఏం చేసేవాడు? కింది కోర్టు నుంచి పై కోర్టు వరకు వెళ్ళిపోయేవాడు. ఆ కోర్టులలో వాదించడానికి జగన్మోహన్ రెడ్డి మరి ఆనాడు అధికారంలో ఉంటూ వందల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని, ప్రభుత్వ ధనాన్ని సుప్రీంకోర్టు లాయర్లకి వందల కోట్ల రూపాయలు ఈ రోజున ఆయన ఇచ్చాడు. ఇచ్చి తమ కేసులన్నీ కూడా తమకి అనుకూలంగా తమపై ఉన్నటువంటి కేసులన్నీ కూడా వాదించుకునేందుకు వాళ్ళందరినీ కూడా పెట్టుకున్నారు. మరి వాళ్ళంతా కూడా ఈ రకంగా కింద కోర్టు నుంచి పై కోర్టు వరకు కూడా సిబిఐ అధికారులు ఎప్పుడు అవినాష్ రెడ్డి దగ్గరకు వస్తున్నా, ఎప్పుడు వివేకానంద రెడ్డి కేసులో ఆయనకు నోటీసులు ఇచ్చి విచారణ చేస్తాము రమ్మని చెప్పి పిలుస్తున్నా, ఆ సమయాల్లో తప్పించుకునేందుకు ఎలా తప్పించుకోవాలి, ఇవన్నీ కూడా మరి జగన్మోహన్ రెడ్డి ఆ వందల కోట్లు ఇచ్చి ఎవరినైతే గనక హైర్ చేసుకున్నటువంటి ఆ న్యాయవాదులు ఎవరైతే ఉన్నారో మరి వాళ్లే ఐడియాలు ఇచ్చారు. వాళ్ళ ఐడియాలతోటే అవినాష్ రెడ్డి ఎప్పటికప్పుడు ఆ విచారణ నుంచి తప్పించుకుంటా ఉన్నాడు. ముఖ్యంగా చూస్తే మనం కర్నూలులో కూడా చూసాం. ఇక సిబిఐ అధికారులు ఖచ్చితంగా ఈసారి అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడం ఖాయం, అందుకే వాళ్ళు కర్నూలు కూడా వెళ్లారు అన్న సమయంలో తాను ఖచ్చితంగా అరెస్ట్ అవుతాను అనేటువంటి అంశాన్ని గుర్తించినటువంటి అవినాష్ రెడ్డి, మరి ఆ విషయం తెలుసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా తమకున్నటువంటి అధికారాన్ని కూడా అడ్డేశారు. అలాగే తమకున్నటువంటి ఆ మందబలాన్ని ఏ రకంగా అయితే గనక వందల మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గూండాలని, రౌడీ మూకల్ని ఆ హాస్పిటల్ కర్నూలులో తన తల్లికి బాలేదు అంటూ ఒక హాస్పిటల్లో జాయిన్ చేశాడు అవినాష్ రెడ్డి. ఆ హాస్పిటల్ బయట ఏ రకంగా వందల మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గూండాల్ని పెట్టి రోడ్డు అవతల ఉన్నటువంటి సిబిఐ అధికారిని రోడ్డు అవతల హాస్పిటల్లో ఉన్న అవినాష్ రెడ్డిని కలవనీయకుండా ఎలా అడ్డంకులు సృష్టించారు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని అధికారం చేతిలో ఉంది కదా అని చెప్పి పోలీసుల్ని, ఒక జిల్లా ఎస్పీ సిబిఐ అధికారులకి మేం మీకు సహకరించలేం అని చెప్పేటువంటి పరిస్థితులు ఏ రకంగా కల్పించారు. ఇవన్నీ కూడా ఆ అవినాష్ రెడ్డి అరెస్ట్ కాకుండా ఉండేందుకు మరి ఆ రోజున ఉపయోగపడినటువంటి అంశాలు. అయితే ఇవన్నీ మరి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సలహాలా, లేకపోతే ఆయన వందల కోట్ల రూపాయలు వెచ్చించి పెట్టుకున్నటువంటి ఆ న్యాయవాదులు ఇచ్చిన సలహాలు, మరి ఏ రకంగా ఏమో తెలియదు. కానీ అవినాష్ రెడ్డి మాత్రం అరెస్ట్ అనేటువంటిది అదొక నాటకీయ పరిణామంగానే పరిణమించినటువంటి పరిస్థితి. ఆయన అరెస్ట్ కూడా కేవలం పేపర్కి మాత్రమే పరిమితమైంది. ముఖ్యంగా చూస్తే వైఎస్ భాస్కర్ రెడ్డి, అలాగే దస్తగిరి, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, సునీల్ యాదవ్, ఇలా గంగిరెడ్డి, అలాగా అనేక మంది ఈ కేసులో అరెస్ట్లు అయ్యారు. వాళ్ళందరూ జైళ్లలో కూడా ఉండి బయటకు వచ్చినటువంటి పరిస్థితి. కానీ అవినాష్ రెడ్డి మాత్రం ఆయన అరెస్ట్ కేవలం పేపర్కే పరిమితమైంది. అయితే ఈ కేసులో తప్పించుకునేందుకు అవినాష్ రెడ్డి మరి కింది కోర్టు నుంచి పై కోర్టు వరకు ప్రతి కోర్టులో కూడా అరెస్ట్ అనేటువంటి సమయం రావటం, లేదా తనని నోటీసులు ఇచ్చి విచారణకు పిలిచి ఆ విచారణ తర్వాత అరెస్ట్ చేస్తారు అనేటువంటి పరిణామం ఎదురవుతోంది అనగానే కింది కోర్టు నుంచి పై కోర్టు, కింది కోర్టు నుంచి పై కోర్టు వరకు తిరగటం, ముందస్తు బెయిల్ అని చెప్పి ఈ రోజున Mithun Reddy కూడా అదే ఫార్ములాని ఫాలో అవుతా ఉన్నాడు. అందులో భాగంగానే మొదట హైకోర్టుకి వెళ్ళాడు, తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళాడు, సుప్రీంకోర్టు వెనక్కి పంపించింది, మళ్ళీ హైకోర్టుకు వచ్చాడు, హైకోర్టు నిరాకరించింది, ఇప్పుడు మళ్ళీ అజ్ఞాతంలోకి వెళ్ళిపోయి ఆయన దొరకకుండా సుప్రీంకోర్టు, సుప్రీంకోర్టులో ఒకవేళ బెయిల్ లభిస్తే బయటకు వస్తాడు, లేకపోతే గనక పరారైలోనే ఉంటాడు, అజ్ఞాతంలోనే ఉంటాడు. మరి ఈ క్రమంలో SIT అధికారులు ఇప్పటికే వాళ్ళు బృందాలుగా విడిపోయి వాళ్ళంతా కూడా Mithun Reddy కోసం గాలింపు చర్యలు చేస్తున్నటువంటి క్రమంలో మరి ఆయన ఏ కలుగులో దాక్కున్నా ఖచ్చితంగా బయటకు తీసుకురావడం ఖాయం. ఎందుకంటే ఇప్పటికే కసిరెడ్డి రాజ్ కావచ్చు, లేదంటే గోవిందప్ప బాలాజీ కావచ్చు, అలాగే మనం చూసాం కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్ట్ కూడా, వీళ్ళందరూ కూడా తప్పించుకు పారిపోయిన వాళ్లే. ఒక్కొక్కళ్ళు ఒక్కో ప్రాంతంలో ఉంటే పట్టుకు తీసుకొచ్చారు. ఈ రోజున మిథున్ రెడ్డిని కూడా ఖచ్చితంగా ఆ రకంగా పట్టుకుని తీసుకుని రావడం అయితే ఖాయం. మరి ఆ తర్వాత Mithun Reddy Arrest తర్వాత మిగిలింది ఎవరు? అంతిమ లబ్ధిదారే. ఇక నెక్స్ట్ ఈ కేసులో అంతిమ లబ్ధిదారును కూడా అతి త్వరలోనే పోలీసులు అరెస్ట్ చేస్తారు. మరి దానికి ముందే ఇప్పుడు Mithun Reddy Arrest ఉండబోతోంది అనేటువంటి సంకేతాలు రావడంతో ఆయన అవినాష్ రెడ్డిని ఫాలో అయ్యి ఈ రకంగా తప్పించుకు పారిపోయాడు. ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. ఎవరికి కూడా ఆయన ఆచూకీ ప్రస్తుతం తెలియడం లేదు. SIT అధికారులు కూడా ఆయన ఫోన్ ని ట్రేస్ చేయడంతో పాటు ఆయన ఎక్కడ ఉన్నారో పట్టుకొచ్చేటువంటి పనిలో ఉన్నట్లుగా కూడా తెలుస్తా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. Thank you.